హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ధూపియానా సిల్క్ కంచి బార్డర్ శారీస్ కి సంబంధించినటువంటి కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఇవన్నీ కూడా 1250 రూపాయల నుండి 1300 రూపాయలు వాల్యుబుల్ శారీస్, ఫ్రెష్ ఐటమ్స్. ఎటువంటి మిస్టేక్లు ఉండవు మేడం, ఎటువంటి మిస్టేక్లు కూడా ఉండవు. ఖచ్చితంగా 100% నాది గ్యారంటీ. ఇవన్నీ కూడా వెబ్సైట్లో ఉన్నాయి, అలాగే మనకి షోరూంలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు షోరూమ్ కూడా విజిట్ చేయొచ్చు. సేమ్ ప్యాటర్న్ కావాలంటే మాత్రం మీరు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకొని ఇక్కడ బై హ్యాండ్ డెలివరీ అని మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది రిటర్న్ ఇస్తాము. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. 24 అవర్స్లో మీకు డైలీ పార్సిల్ సర్వీస్లో వేస్తాం కాబట్టి మీకు నెక్స్ట్ డేనే స్టాక్ వస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మేడం, ఈ వీడియో చేసే ముందే నాకు స్టాక్ ఇప్పుడే వచ్చింది. సో ఫోటో షూట్ కానీ వీటికి నెంబరింగ్ ప్రిపేర్ చేయడానికి కూడా టైం లేదనమాట. అందువల్ల నేను డైరెక్ట్గా చాలా బాగుంది డిమాండ్ ఐటము, లాస్ట్ టైం కూడా చాలా మంది కూడా ఈ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చినటువంటి కలెక్షన్ దూపియానా సిల్క్ అడిగారు కదా అని నేను వెంటనే అయితే మీకు వీడియో చేసేస్తున్నాను. మీకు కావాల్సింది ఫోటో అనేది నెంబరింగ్ లేదు కాబట్టి ఫొటోస్ అయితే వెబ్సైట్లో ఉంటాయి. ఇక నేను ముందుగా ఇప్పుడు చూపిస్తున్నటువంటిది అయితే వైట్ కలర్ కాంబినేషన్. ఈ కలెక్షన్ అంతా కూడా వీడియో రిలీజ్ అయితే 10కి రిలీజ్ చేసేస్తాము. మీకు పిక్స్ అప్లోడ్ అయ్యేటప్పటికి 12 అవుతుంది మేడం. మేము షాప్ ఓపెన్ చేయాలి, ఫోటో షూట్ చేయాలి, అప్పుడు మీకు వెబ్సైట్లోకి అప్లోడ్ అవుతాయి కాబట్టి 12 అయితే ఖచ్చితంగా అవుతుంది. అలాగే ఇది మిస్ప్రింట్ కలెక్షన్ కాదు కాబట్టి శారీ వ్యూ వరకే చూపిస్తాను. సింగిల్ పొర మీద మీకు శారీ అయితే మీకు ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఫ్రెష్ స్టాక్ కదా మేడం. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో బార్డర్ ఇచ్చాడు. అలాగే పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. వీడియోలో ప్రతి ఒక్క చీర కూడా సింగిల్ శారీ కలెక్షన్ మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ మనకు ఆఫర్లో వచ్చినాయి. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫరు. యాక్చువల్గా అయితే మీకు ఇవన్నీ కూడా 1250 రూపాయలు, 1300. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్లో 550 ఇస్తున్నాం. ఇది పళ్ళు ప్యాటర్న్ అండి. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో ఇచ్చేసి ash colour, elephant ash colour combination తో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే శారీ మొత్తం కూడా మనకి మల్టిపుల్ కలర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అలాగే కాపర్ సల్ఫేట్ బ్లూకి పింక్ కలర్. ప్రతి ఒక్క చీర బాగున్నాయి కదా మేడం, చెప్తున్నాను కదండి. అందుకే బేల్ వచ్చింది, నెంబరింగ్ ప్రిపేర్ చేయాలా, ఫోటోషూట్ ప్రిపేర్ చేయాలా, వెంటనే వీడియో అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మీకోసం నేను చెప్పాను కదా, లాస్ట్ వీక్ అంతా మంచి మంచి ఐటమ్స్ ఆషాఢ మాసం ఆఫర్లో వెతకడం కోసం అయితే వెళ్ళానండి. 4 రోజులు వీడియోలు ఏమి రిలీజ్ చేయలేదు. ఎందుకు అనుకుంటున్నారా? వారణాసిలో గల్లీ గల్లీ తిరిగి మీకు ఇలాంటి మంచి కలెక్షన్ అయితే తెచ్చాను. ఇవన్నీ వారణాసివి అండి. మనకి వారణాసిలో మనకి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూకి ఇక నేను ప్రొడక్ట్ గురించి అయితే చెప్తానండి, ఎందుకంటే మనకి సబ్జెక్ట్ అయితే డైవర్ట్ అవుతుంది అనుకుంటున్నారు. కాంట్రాస్ట్ పింక్ కలరు, మనకి పళ్ళు బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి స్మాల్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూసారు కదా మేడం బార్డర్కి. ఇవన్నీ కూడా సూపర్ డూపర్ ఐటమ్ అండి, సూపర్ డూపర్గా ఉంటుంది. మీకు కావాలన్న వాళ్ళు వెంటనే కొనుక్కోవాలి. ఇదిగోండి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ అంటారు దీనికి. డార్క్ పెసర గ్రీనే ఇచ్చాడు, కాంట్రాస్ట్ కింద తీసుకున్నాడు. సింగిల్ పొర మీద నేను ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే చెప్పాను కదా మేడం, మిస్ప్రింట్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. మనం ఫ్రెష్ ఐటమ్స్నే ఆషాఢ మాసం కదా, మాకు మంచి ఆఫర్ ఇచ్చాడండి. అందుకే అలాంటి ఆఫరు మన సబ్స్క్రైబర్స్కి, మా షాప్కి వచ్చే కస్టమర్స్కి ఇవ్వాలని నేనైతే ఈ వీడియో చాలా కాంపిటేటివ్ ప్రైస్ అండి ఇది. మీరు కావాలంటే షాప్కు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని నేను చెప్పినది రైట్ are wrong అనేది మీరే చెప్తారు. యాక్చువల్గా 1250 రూపాయలు అని చెప్పాను కదా, మీరు క్వాలిటీ చెక్ చేస్తే మీకే తెలుస్తుంది అంత ఫైన్ క్వాలిటీ. 550 రూపాయలు. ఇదిగోండి మొత్తం శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి కాంబినేషన్ వచ్చేసింది. ప్రతిదీ నేను బ్లౌజ్ చూపిస్తానండి, ప్రతి ఒక్కటి మీకు ఏం పర్వాలేదండి. వీడియో కొద్దిగా లెంతీ అయినా మీకు ప్రతి ఒక్క చీర, ఎందుకంటే నేను షాప్లో ఓపెన్ చెయ్యను కాబట్టి, మన షాప్లో ఏ ఐటము ఓపెన్ చెయ్యం కాబట్టి మీకు నేను ప్రతి ఒక్క శారీ కూడా బ్లౌజ్ ఎలా వస్తుంది అయితే. White lemon yellow colour combination, copper sulphate blue. Sari view చూసేద్దామండి, సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఏది సూపర్గా లేదు, అన్నీ సూపరేనండి. ఎందుకంటే ఆషాఢ మాసం సూపర్ సేల్ ఇది. ఆషాఢ మాసం సూపర్ సేల్. ఎవరైనా శ్రావణ మాసానికి కావలసినటువంటి పెట్టుబడి చీరలు కానీ, అలాగే క్యాజువల్ వేర్గా మనకి ప్యూర్ క్వాలిటీలు ఇవన్నీ నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి. సూరత్ శారీస్కి వారణాసి శారీస్కి చాలా తేడా ఉంటుంది. ఇవి అయితే మనకి వారణాసి ఐటము. ఇదిగోండి మనకి మొత్తం కూడా combination contrast copper sulphate blue తీసుకున్నాడు. అలాగే బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్. ఇదిగోండి ఇంత మునుపు ఇదే ప్యాటర్న్ మనం వేరే కలర్లో కూడా చూసాము. శారీ అయితే ఇంతవరకు ఓపెన్ చేస్తున్నాను.
Light
green colour అండి, పింక్ కలర్ బార్డర్. అసలు నేను శారీ ఓపెన్ చేయకుండా ఇంత బాగుంది, శారీ ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది. మనం చూడకుండా ఊరుకుంటామండి, చూసేద్దాం. అది కూడా ఓపెన్ చేస్తే ఎంత బాగుండిద్దో అని నేను చెప్పాను కదా, అది కూడా మీరు డైరెక్ట్గానే చూసేయచ్చు. చూడండి ఎంత బాగుందో. నేను చెప్పింది కరెక్టా కదా అండి? పోల్ పెడితే కనుక నేను ఈ పాయింట్ని 100% అందరూ ఓకే అని కూడా అంటారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది. ఇక పళ్ళుకి టాజిల్స్ ఇచ్చేస్తాడు, ప్రతి ఒక్క చీరకి ఇచ్చేస్తున్నాడు అండి. బ్లౌజ్ చూసారు కదా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కలర్ కాంబినేషన్ అన్నిటికీ మించి పంచముఖి వాళ్ళ Colour combination ash colour.
green colour.
ఇది కూడా మనం శారీ వ్యూ చూసేద్దాం.
సూపర్ డూపర్, ఏది కాదు సూపర్ అన్నట్టుగానే ఉందండి. చూడండి మొత్తం మీరు ఇక్కడ బార్డర్ కూడా చూడండి. ఈ జకాట్ బార్డర్ ఫినిషింగ్ ఎంత బాగుందో చూడండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ ఎంత బాగా ఇచ్చాడు. ఇవేమి ఇమిటేషన్లు కాదండి, సెమీ ప్యూర్లు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో ప్యూర్ శారీస్ 4000 అబోవ్ ఉంటాయి. సెమీ ప్యూర్ శారీస్ 2000, 2500 అబోవ్ ఉంటాయి. మనకి ప్యూర్కి సెమీ ప్యూర్కి అలాగే సేమ్ అదే లుక్ వచ్చే విధంగా క్యాజువల్గా తయారవుతుంది. సెమీ ప్యూర్ ఐటమ్ బీభత్సంగా తెచ్చానండి. ఆఫర్లో కూడా బీభత్సమైన ఆఫర్లు. 2000 రూపాయల చీర 1000 రూపాయలు. స్టాక్ వచ్చింది, వీడియో చేయట్లేదు, రేపు చేస్తాను. ఎందుకంటే బేల్ ఇప్పుడే వచ్చింది, ఇది మాత్రం ముందు చేయాలని నేనే ఈ వీడియో చేస్తున్నాను. షాపులో స్టాకు వచ్చింది, అందుకే వీడియోలోనే చెప్తున్నాను. ఎవరైనా షాపుకి రావాలనుకున్న వాళ్ళు ఆషాఢ మాసం 1+1 ఆఫర్లు, 50% ఐటమ్స్, చాలా వెరైటీలు వచ్చినాయి. ఆన్లైన్ కస్టమర్స్ కూడా చేస్తానండి, వీడియో చేస్తాను. కొద్దిగా షాప్లో బిజీగా ఉండటం వల్ల చేయట్లేదు, అంతేగాని మీకోసం తెచ్చిన వెరైటీనే కాబట్టి నేను కూడా వీడియో చేస్తాను. ఇదిగోండి, peach colour combination, ash colour border ఇచ్చాడు, పళ్ళు, బ్లౌజు, ఇక యాష్ కలర్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇక్కడ కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. మనకి బ్లౌజ్ కొద్దిగా మనకి జరీ నెట్టెడ్ లాగా ఉంటుందండి, లైట్ కలర్. దీనికి కూడా మనకి యాష్ కలర్ కాంబినేషనే వచ్చింది. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. మీరు చూస్తూ ఉంటారు కదా, మా వీడియోతో పాటు వేరే ఛానల్లో కూడా చూస్తూ ఉంటారు కదా, నేను చెప్పింది కరెక్టా కాదా అండి? చాలా రేర్ కలర్ కాంబినేషనే కాదా? మీరేదో ప్రతి ఒక్క ఐటెంకి ఒకసారి సూపర్ అంటున్నారు, ఒకసారి సూపర్ డూపర్ అంటున్నారు, ఇదేమో రేర్ కలర్ అంటున్నారు అని అనుకుంటున్నారేమో. కాదు, నిజంగా చెప్పండి, ఇదైతే రేర్ కలరేనండి. ఎందుకంటే నేను శారీస్ కొంటూ ఉంటాను కదా, అందువల్ల నేనైతే చెప్తున్నాను. మీరు ఎక్కడైనా చూస్తే చూసి ఉండొచ్చు, నాకంటే ఎక్కువ వీడియోలు వాచ్ చేస్తారు కాబట్టి. చూడండి శారీ మొత్తం కూడా ఎంత బాగుందో, ఫీల్ కూడా మనకి చక్కగా బాగుంటుంది అనమాట. ప్యూర్ సిల్క్ ఫీల్ ఉంటుంది అనమాట, సెమీ దూపియానా. అలాగే యాష్ కలర్ బార్డర్, ఇక మనకి పళ్ళు ప్యాటర్న్ తీసుకున్నాడు, టాజెస్ ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్. ఇందులో నేను ప్రతి ఒక్క చీర కూడా ఇలాగే చూపిస్తానండి. మునుపు నేను శారీస్ ఓపెన్ చేసేవాడిని కాదు, చాలా మంది చెప్పారు, సార్ కొద్దిగా మీరు ఓపెన్ చేస్తే మేము హ్యాపీగా కొనేసుకుంటాం, మీ దగ్గర కలెక్షన్ అయితే బాగుంది, మాకు బ్లౌజ్ ఎలా వస్తుందో తెలియట్లేదు అని అంటున్నారు ఆన్లైన్లో కస్టమర్స్. అందుకే నేనైతే ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసే చూపిస్తున్నాను. అదే మిస్ప్రింట్ అయితే సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడండి, యాష్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ అండి, ఇది బ్లాక్ కలర్. చూడండి శారీ వ్యూ చూసేద్దాము.
చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా శారీలో మనకి మల్టిపుల్ కలర్స్ యూజ్ చేశాడు. దానివల్ల శారీ వ్యూ అనేది మనకి చాలా గ్రాండ్గా వస్తుంది. సెమీ ప్యూర్ ఐటమ్ ఇదంతా కూడా. చూడండి, ఇది బ్లౌజ్. ఇక బార్డర్లో జకాట్ బార్డర్ కూడా మనకి మంచిగా ఇచ్చాడు. రకరకాల ప్యాటర్న్స్ వస్తున్నాయి కంచి బార్డర్ లాగా. ఇక నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూసేద్దాము. కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇంత మునుపు కాపర్ సల్ఫేట్ బ్లూ మనం చూసాం, కానీ ప్యాటర్న్ వేరండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి బార్డర్ దానికి మారింది. కాపర్ సల్ఫేట్ బ్లూకి ఇంతకు మునుపు చూపించినటువంటి ప్యాటర్న్ మారింది, అలాగే బార్డర్ కూడా మారింది. ఇదైతే చూడండి, డార్క్ నెమలి పింఛం గ్రీన్ అంటారు కదా, ఆ బార్డర్ వచ్చింది. ఏమంటే కాంజీవరం కోట అని నెల రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను, ఇప్పటికీ అడుగుతున్నారు. ఈ ఐటమ్ కూడా అలాంటి ఐటమేనండి. అది ఇంకా మిస్టేక్ వచ్చినటువంటి గ్రేడ్ 550 అమ్మాము. ఇది మిస్టేక్ లేకుండా ఫ్రెష్ ఐటమ్ 550 అమ్ముతున్నాం. ఏంటి నెల రోజుల తేడా అంటే ఆషాఢ మాసం వచ్చింది కదండి, అందుకేనమాట ఆ తేడా. చూడండి శారీ కలర్ కాంబినేషన్ చూశారు కదా. ఇక ప్రతిదీ నేను కలర్ కాంబినేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కొద్దిగా వీడియో లెంత్ అయిపోతుంది. కలెక్షన్ చాలా ఉంది, నాకు మీకంటే కూడా నాకు ఆత్రంగా ఉంది కలెక్షన్ అంతా కూడా వ్యూ షేర్ చేయాలని. కలర్ కాంబినేషన్ ఇప్పటి వరకు చూడండి ప్యాటర్న్స్ అన్ని ఒక టైప్ వస్తే ఈ ప్యాటర్న్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది. మనకి బార్డర్లో ఇక్కత్ కాన్సెప్ట్తో స్కర్ట్ బార్డర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా మనకి ఇంత మునుపు ఓపెన్ చేసినటువంటి శారీలో కాన్సెప్ట్ తీసుకున్నాడు. చూడండి ఎంత బాగుందండి. అయితే ఇక్కడ మనకి ఇక్కత్ బార్డర్ తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ బార్డర్ స్మాల్ బార్డర్ ఇచ్చాడు. మరి హెవీ బార్డర్ ఇస్తే మనకి బాగుండదు కదా మేడం, ఎందుకంటే ఇక్కడ ప్రింట్ ఇచ్చి జకాట్ బార్డర్ ఇస్తే శారీ మనకి క్రియేషన్ వీలు కాదు కదా, అందుకని ఇలా చేశాడు. చాలా బాగుంది, అయినా బాగుంది, చూస్తున్నారు కదా. ఇక పళ్ళు ప్యాటర్న్, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి. ఏ శారీకి కూడా నెంబరింగ్ ఇవ్వలేదండి, చెప్పాను కదా. చాలా వీడియో చేయాలనే ఆత్రం, ఇప్పుడే బేల్ వచ్చింది, ఓపెన్ చేసేసాము, అందుకే చేయలేదు. దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్, ఇదే ప్యాటర్ను ఇంకొక colour combination, yellow colour combination వచ్చింది. శారీ చూసేద్దాం. ఇది మేడం నేను చెప్తున్నానని కాదు, నిజంగా మీరు చూస్తున్న వాళ్ళు చాలా బాగుంది అనుకుంటున్నారా లేదండి? అవునండి, అలాంటి కలెక్షన్ ఇది. మనం ఏదైనా జెన్యూన్ ఆఫర్ ఇస్తాం, రియల్ ఆఫర్సే ఇస్తాం. బ్లౌజ్ చాలా మంది లక్ష్మీపతి శారీస్ అడిగారు కదండి, నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను మేడం లక్ష్మీపతి శారీస్ అయిపోయినాయి, 10 డేస్ వరకు రావు మనకి. వాడు బ్యాచ్ మారుస్తూ ఉంటాడు, అంటే ప్యాటర్న్స్ మారిపోతూ ఉంటాయి. 10 డేస్ తర్వాత మాత్రమే వస్తాయి.
అలాగే బేలా శారీస్ కూడా స్టాక్ అయిపోయింది. షాప్కు రావాలనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. పాపం ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నారు. నిన్న ఒకళ్ళు ఒంగోలు నుంచి వచ్చారు, అమలాపురం నుంచి వచ్చారు. అందుకే నేను వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మీరు కాల్స్ చేస్తున్నారు, మేమేం అటెండ్ చేయట్లా. మేము కాల్స్ అటెండ్ చేయమండి. మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి. మేము పలానా ఊరు నుంచి వస్తున్నాము, మాకు కావాల్సినటువంటి వెరైటీ ఉందా అని అడగండి మేడం. మేము ఒక గంట గంటన్నర తర్వాత మీకు ఆన్సర్ చేస్తాము. వచ్చిన తర్వాత లేదు అని అంటే కాంప్రమైజ్ అయిపోయి తీసుకెళ్లారు, ఏదో వెరైటీ తీసుకెళ్లారు అని మీరు అనుకోకూడదు. మీకు నచ్చినటువంటి వెరైటీ ఇస్తే మాకు హ్యాపీ, మీకు హ్యాపీ. అందుకే చాటింగ్ చెయ్యండి దయచేసి, కాల్స్ మాత్రం చెయ్యొద్దు. చాటింగ్ చెయ్యండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. పింక్ కలర్ కాంబినేషన్ ఇది కూడా మేడం. కలర్ కాంబినేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. బార్డర్ తీసుకున్నాడు. దీన్ని డిసెంబర్ పువ్వు కలర్ అంటారు, రకరకాలుగా పిలుస్తారండి. నాకైతే పూర్తిగా తెలియదు, అందుకే నేనైతే కలర్ కాంబినేషన్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు దీని గురించి. శారీ వ్యూ చూసారు కదా, సూపర్గా ఉంది. నా నోట్లో నుంచి అన్నీ సూపర్గానే వచ్చేస్తాయండి, ఎందుకంటే సూపర్ ఐటమ్ పంపించాడు నాకు. బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. టిష్యూ మిక్స్ అయింది బ్లౌజ్లో. 550 రూపాయలండి, ఫ్రెష్ ఐటమ్. 1+1 ఆఫర్లు చాలా వచ్చినాయండి, అది కూడా వీడియో చేస్తాను. యాక్చువల్గా ఈరోజు నేను పెద్ద వీడియో చేస్తానని నిన్నటి వీడియోలో చెప్పాను, కానీ కొద్దిగా షాప్లో బిజీగా ఉండటం వల్ల ఇదిగోండి. సరే, ఈ వీడియో కూడా నేను ఇందులోనే చూపించాలనుకుంటున్నాను, కానీ చూపించట్లేదండి. ఇదేంటనుకుంటున్నారు? 1600 రూపాయల సెమీ ప్యూర్ చందేరి అండి. 1600 రూపాయలు ఇది యాక్చువల్ కాస్ట్. సెమీ ప్యూర్ అనమాట. ప్యూర్ అయితే 3000 ఉంది, ఇది సెమీ ప్యూర్ 1800, 2000 రకరకాలుగా అమ్ముతున్నారు. మనం అమ్మే రేట్ ఎంత అనుకుంటున్నారా? రేపు వీడియోలో చెప్తాను. మైండ్ బ్లోయింగ్ ఆఫర్, 1600 రూపాయల చీర మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఈ స్టాక్ అంతా కూడా యాక్చువల్గా ఇటు వీడియో చూపించు. ఈ స్టాక్ అంతా కూడా యాక్చువల్గా ఇప్పుడు వీడియోలో చేద్దాం అనుకున్నానండి, కానీ ఫ్యాబ్రిక్ డివైడ్ చేసి చూపిస్తున్నాను. అలాగే బెడ్షీట్లు 1000కి 5 క్లియరెన్స్ సేల్స్లో ఇస్తున్నామండి. చాలా ఆఫర్లు వచ్చినాయండి, అన్ని వీడియో చేయాలంటే వీలు అవ్వట్లే అంతే. బాందీ కాన్సెప్ట్తో ఇచ్చాడు. రేడియం గ్రీన్ అంటారు కదా, రేడియం ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు. శారీ వ్యూ చూసేద్దాం. ఇది పళ్ళు. ఇక శారీ కాంబినేషన్ చూసినట్లయితే ఈ విధంగా అనేది మనకు వచ్చేస్తుంది. బ్లౌజ్ మేడం రోజ్ ఫ్లవర్ ఇచ్చాడు బ్లౌజ్. మనకి ఇక్కడ అబ్జర్వేషన్ చేసినట్టయితే టెంపుల్ బార్డర్ కూడా ఇచ్చాడండి. ఇక్కడ టెంపుల్ పింక్ కలర్ తీసుకున్నాడు. ఇప్పటి వరకు మనం బార్డర్లో సింగిల్ డై కలర్ చూసాము, ఇప్పుడు డబుల్ డై గంగా యమున బార్డర్ లాగా చూడండి. Pink colour, blue colour border వచ్చింది. శారీ అయితే మనం వ్యూ చూసేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా ఉంది చూడండి. మనకి పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూడండి. అసలు బ్లౌజు ప్యూర్ శారీస్ వాడే వాళ్ళకి నేను చెబుతుంది రైటా రాంగా అనేది ఈ శారీ క్రియేషన్ బట్టి చెప్పేస్తారండి. ఇది యాక్చువల్గా 1800 రూపాయలు మేడం. ఇది నేను 1400 అని చెప్తున్నాను అనుకుంటున్నారేమో, 1800 యాక్చువల్గా ఇది మనకు ఆఫర్లో వచ్చింది అంతే. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసారు కదా, orange colour border green colour కాంబినేషన్కి మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇది పళ్ళు. Next blouse light ash colour combination, pink colour border. Light ash colour కాంబినేషన్కి పింక్ కలర్ బార్డర్ అండి. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు, బార్డరు, బ్లౌజ్. బాందిని కాన్సెప్ట్ అండి. Light fancy green blue colour border, bandhani concept. ఈ ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఇక్కడ సిల్వర్ జరీ యూజ్ చేశాడు. మనకి ఇక్కడ సిల్వర్ జరీ అనేది యూజ్ చేశాడు. బాందిని కాన్సెప్ట్తో మనకి వైట్ ప్రింట్ తీసుకున్నాడు. అలాగే ఫ్లవర్, రోజ్ ఫ్లవరు మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకున్నాడు. Next copper sulphate blue border, green colour. మనకి చూడండి, ఇది నేను గ్రీన్ కలర్ అంటాను కానీ ఇది లైట్ కలర్, ఇది కొద్దిగా డార్క్ కలరు, ప్యాటర్న్ మారిపోయింది. షేడ్స్ రకరకాల షేడ్స్ వస్తాయండి. చూడండి ఈ విధంగా నేను ఇంక ఇలాగే చూపిస్తున్నాను. సరేనండి, ఎందుకు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇదండి బ్లౌజు, మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు బ్లౌజ్. నెక్స్ట్ బాందిని కాన్సెప్టే లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నాం కదా, ఇదైతే లైట్ పీచ్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్. ప్రతిదీ పళ్ళుకి టాజిల్స్ వచ్చేస్తాయి. మనకి ఇక్కడ బార్డర్లో పింక్ కలరు టెంపుల్ బార్డర్ ఇచ్చాడు లైట్గా, యాష్ కలర్ కాంబినేషన్ చూడండి. అఫీషియల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా, మనకి అఫీషియల్గా ఉంటాయి, కొద్దిగా చాలా గ్రాండ్గా ఉండి వెయిట్లెస్ వస్తాయి. మళ్ళీ ఇదిగోండి blouse. Next double shade dye అయిన బార్డరు ప్యారెట్ గ్రీన్కి maroon and ash colour combination.
చూడండి, ఇందులో ఏది బాగుంది అని అంటే అన్నీ బాగున్నాయి, ఏది బాగలేదంటే చెప్పడం కష్టం, అంత బాగున్నాయండి. చూసారు కదా, దీనికి సంబంధించినటువంటి బ్లౌజు ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఎంత గ్రాండ్గా ఇచ్చాడో చూడండి. ఇక్కడ మనకి బార్డర్ ఏ కలర్ తీసుకున్నాడో ఆ కలర్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే మనకి డబుల్ షేడ్ కూడా బార్డర్ తీసుకున్నాడు. Next dark green colour border, 550 రూపాయలు. ఆషాఢ మాసం ఆఫర్స్ పంచముఖిలో 550 రూపాయలు. చాలా ఐటమ్స్ డైలీ వస్తున్నాయి. ఇదిగోండి, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ పళ్ళు, కాంబినేషన్ కాన్సెప్ట్ చూశాడు. ఇది ఇవన్నీ కూడా సెమీ ప్యూర్ ఐటమ్స్ అండి. 1800 1500 రూపాయల రేంజ్ ఇవి. బ్లౌజ్. నెక్స్ట్ లైట్ పెసర్ గ్రీన్ షేడ్ తీసుకున్నాడు.
లెమన్ ఎల్లో, పెసర గ్రీన్.
సారీ, లెమన్ ఎల్లో షేడ్ అండి, లైట్ లెమన్ ఎల్లో షేడ్ తీసుకున్నాడు. శారీ వ్యూ ఇది. పళ్ళు చూశారు కదా, బార్డరు. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి. ఈ బ్లౌజ్ కూడా మనకి కొద్దిగా టిష్యూ ఫ్యాబ్రిక్ ఇస్తాడు, సెల్ఫ్ ప్రింట్ ఇచ్చి. అన్ని పింకులు అయిపోతాయి. Orange colour combination, orange colour కాంబినేషన్కి యాష్ కలరు మనకి డార్క్ యాష్ కలర్ తీసుకున్నాడు. ఇదిగోండి చూడండి, డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళులో వచ్చింది. నెక్స్ట్ గ్రీన్ కలర్, లీఫ్ గ్రీన్కి pink colour border. Sari view చూసారు కదా మేడం, డిఫరెంట్గా ఉంది ఇది కూడా. బార్డర్ కలర్ పళ్ళు తీసుకున్నాడు, డార్క్ మెరూన్ కలర్ టైల్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఇక నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క శారీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ 550 రూపాయలు. చూడండి శారీ వ్యూ మాత్రం మనకి బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. పళ్ళు, బార్డరు, అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంబినేషన్ కాంట్రాస్ట్ తీసుకున్నాడు. ఈ రీసెల్లర్స్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసిన వెంటనే పేమెంట్ అయితే వేసేయండి మేడం. చాలా స్మాల్ రిక్వెస్ట్, 5 మినిట్స్ మించి టైం ఎక్కువ తీసుకోవద్దు. వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకుంటారు కదా, అప్పుడే మీరు మనీ ప్రిపేర్ అయ్యి వీడియో కాల్ అయిన వెంటనే కూడా మీరు మనీ వేసేయండి. ఎందుకంటే ఆ స్టాక్ మా వాళ్ళు ఎక్కువసేపు హోల్డ్ చేయడానికి వీలు, వేరే వీడియో కాల్లో బుక్ చేసుకోవడానికి అవకాశం లేకుండా ఉంటుందన్నమాట. అందుకని అర్థం చేసుకోండి.
రెగ్యులర్గా కొనేవాళ్ళు కదా అని మా స్టాఫ్తో అంటున్నారు. సో ఓకే, మీరు రెగ్యులర్గా కొనాలి అనే ఉద్దేశంతోనే, మీకు మంచి ఐటమ్ నేను తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. వెంటనే అయితే పేమెంట్ వేసేయండి. Dark leaf green colour combination border తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా లైట్ రామా గ్రీన్ తీసుకున్నాడు. జకార్డ్ బార్డర్ గోల్డ్ కలర్ మనకి జరీ తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్ ఏమో స్మాల్ మనకి ప్రింట్ అయితే multiple colour pink, blue, orange colour కాంబినేషన్తో మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పింక్ కలర్ కాంబినేషన్ చూడండి. ప్రతి ఒక్క శారీ కూడా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఎంత బాగున్నాయో చూడండి. బాగుందా లేదా అండి? నేను ప్రతిదీ బాగుంది బాగుంది అని అంటున్నాను, నిజంగా చెప్పండి బాగుంది. ఓకే, వినిపించిందండి మీ వాయిస్, నాకు వినిపించింది. I'm so happy కూడా. ఇదిగోండి బ్లౌజ్, మనకి బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ కలెక్షను వీడియో 10 గంటలకి రిలీజ్ అవుతుంది. పిక్స్ అయితే 12 గంటలకి అప్లోడ్ అవుతాయి. ఎందుకంటే మేము షాపు 10:30కి ఓపెన్ చేస్తాము. ఫోటోషూట్ జరిగిన తర్వాత వెబ్సైట్లోకి అప్లోడ్ అవుతాయి. ఈ లోపల షాపుకు రావాలనుకున్న వాళ్ళైతే వచ్చేయచ్చు, చకచక మీకు నచ్చినటువంటి శారీస్ తీసేసుకోవచ్చు. ఈ కలెక్షన్ అయితే ప్యూర్ సెమీ చందేరి 1800 రూపాయల చీర. నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే షాప్లో నాకు 11 అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ బండిల్స్ కూడా వచ్చినాయండి. పనిలో పని నేను వీడియో చేసినా చేయకపోయినా ఇందులోనే మీకు చెప్తున్నాను. బ్లౌజ్ బండిల్ 1 మీటర్, 1 మీటర్ బ్లౌజ్ మీకు ఎంత అనుకుంటున్నారు? 45 రూపాయలు. పెట్టుబడులకి ఎవరైనా బండిల్ టు బండిల్ కావాలన్న వాళ్ళు 100 బ్లౌజులైనా, 200 బ్లౌజులైనా, 300 బ్లౌజులైనా మన దగ్గర ఎనీ టైం రెడీగా ఉంటాయి. అలాగే వీటిలోనే ఇదిగోండి సెమీ కాటన్ అండి. మేము చెప్తాం కానీ ప్యూర్ కాటన్ లాగానే ఉంటుంది. ఏదైనా మేము జెన్యున్గా చెప్తామని నేను చెప్తున్నాను కదా. సెమీ కాటను 1 మీటర్, నేను ఎక్కువ 80 సెంటీమీటర్లు తెప్పించట్లేదండి, అన్ని 1 మీటర్లే తెప్పిస్తున్నాను. ఎందుకంటే 1 మీటర్ ఎలాగైనా వాళ్ళు కుట్టించేసుకోవడానికి అందరికీ సెట్ అవుతుంది. రకరకాల ప్యాటర్న్స్ వస్తాయి. బండిల్కి 20 పీసులు ఉంటాయి. ఇదిగోండి 1300 రూపాయలు ముందుగానే ఎంఆర్పి వేసేసాం కదా. 20 పీసులు 1300 అంటే ఒక మీటర్ మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే 65 రూపాయలు. ఒక మీటర్ 65 రూపాయలు అండి. ఇది రిటైల్ కాస్ట్ 9500 అమ్ముతారు, ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే రిటైల్ అమ్మం, ముందుగానే చెప్తున్నామండి. ఈ ఐటమ్ నా షాపులో లూజ్గా ఉండదు. మ్యాక్సిమం బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి, లూజ్గా అయితే ఉండవు మేడం, అన్ని బండిల్సే ఉంటాయి. అది కూడా అంటే కొంతమంది ఏంటంటే బ్లౌజ్ పీసులు ఉంటాయి కదని మ్యాచింగ్కి వస్తున్నారు, అందుకే చెప్తున్నాను మేడం, మ్యాక్సిమం బండిల్సే ఉంటాయి, లూజ్గా అయితే ఉండవు. ఏదైనా 10 పీసెస్ 20 పీసెస్ అలా కావాలంటే ఇస్తాం.
సింగిల్ పీస్ మాత్రం ఇవ్వమండి. సో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీ సార్ వీడియోలో ఏమో బ్లౌజులు ఉన్నాయంటున్నారు, మీరేమో ఇక్కడికి వస్తే లేదంటున్నారు, ఏంటి అని నాకు మా స్టాఫ్ రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి చెప్తున్నాను. ఓన్లీ బండిల్సే ఉంటాయి మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది అనుకుంటున్నాను. నాకు నచ్చింది, మీకు నచ్చింది. ఎందుకంటే మీకు నచ్చేదే నేను తీసుకొస్తాను, తెలుసు కదా మేడం. మీకు నచ్చే కలెక్షన్ తీసుకొస్తాను కాబట్టి నేను వీడియో చేసిన ఐటము వెంటనే అయిపోతుంది. చాలా ఐటమ్స్ వచ్చినాయండి. చూసారు కదా మేడం, ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి దూపియానా సిల్క్ కంచి బోర్డర్ శారీస్ అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఇంతకు మునుపు ఇలాంటి ఐటమ్స్ మనం మిస్ప్రింట్ లో చేసాము. 550 రూపాయలు సూరత్ ఐటమ్ అది. ఇవి అయితే బెనారస్ ఐటమ్. మనకు బెనారస్ ఐటమ్ ఏదైనా సరే క్వాలిటీ వైజు డైయింగ్ వైజ్ గా కొద్దిగా ఫ్యాబ్రిక్ డై వైజ్ గా కొద్దిగా డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి. రీసెలర్స్ ఎవరైనా సరే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. 24 అవర్స్ లో మీకు షిప్పింగ్ ఫెసిలిటీ అయితే మన దగ్గర ఉంది. ఈ కలెక్షన్ వెబ్సైట్ లో కూడా అప్లోడ్ చేసాం కాబట్టి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.